మెదక్ జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా, నాలుగు వేల మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎవరు వాటి కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదని జిల్లా వ్యవసాయ అధికారి వినయ్ కుమార్ తెలిపారు. చిన్నశంకరంపేట మండలం గవలపల్లి గ్రామంలో పలు ఎరువులు, విత్తనాల దుకాణాలను ఆయన తనిఖీ చేశారు. దుకాణాల్లో పలు రికార్డులను ఆయన పరిశీలించారు. ఎరువులకు రైతులు విక్రయించే సమయంలో తప్పనిసరి ఆధార్ కార్డు, పట్టా పాస్బుక్ తీసుకోవాలని దుకాణదారులకు సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లా వ్యాప్తంగా రైతులకు ఎరువులు అందుబాటులో ఉన్నాయని, ఎరువుల కోసం రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని ఆయన రైతులకు సూచించారు. ఎరువులు కొనే సమయంలో తప్పనిసరి ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకువచ్చి కొనుగోలు చేయాలని రైతులకు సూచించారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వేల టన్నుల యూరియా, టన్ నాలుగు వేల టన్నుల కాంప్లెక్స్ ఎరువులు అందుబాటులో ఉన్నాయని ఆయన రైతులకు తెలిపారు. ఎరువులు, విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో తప్పనిసరి బిల్లులు తీసుకోవాలని, నాణ్యమైన విత్తనాలు విక్రయించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి వినయ్ కుమార్ తో పాటు మండల వ్యవసాయ అధికారి లక్ష్మీ ప్రవీణ్, ఏవో టెక్నికల్ వందన తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నేను జిల్లా వ్యవసాయ అధికారి వినయ్ కుమార్ మాట్లాడుతున్నాను. ఆ, ఈరోజు గావలపల్లి ఆ, గ్రామంలో శంకరంపేట్ ఆర్ మండల్ ఆ, మన ఆ, ఎరువుల దుకాణాలు తనిఖీ చేయడం జరిగింది. సో ఈ ఆ, ఎరువుల దుకాణంలో తనిఖీ చే- చేసేటప్పుడు మనకేందంటే రైతులకు చెప్పడం ఏంటంటే యూరియా, డిఏపి అని ఉన్న మన వాడకం ఉన్న ఆ, ఎరువులు ఏదున్నా కూడా ఎక్కడ కొరత లేదు. మనకు సరిపోయినంత ఈ నెలకు సరిపోయినంత యూరియాలు అందుబాటులో ఉన్నాయి. సో ఆ, ఏది కూడా ఇబ్బంది పడకుండా తీసుకోండి. ప్రతిదీ కూడా రైతులకు ఏంటంటే ఆధార్ కార్డు తెచ్చుకొని ప్రతి రైతుకు ఎంత భూమి ఉందో దానికన్నా ఎ- ఎక్కువ వేయకుండా ఎంత భూమి ఉందో అంత ఎరువు తీసుకెళ్ళి ఆ, వేసుకోండి ఫస్ట్ మోతాదులో. దాని తర్వాత మళ్ళీ అవసరం ఉంటే మళ్ళీ మళ్ళీ సెకండ్ విడతలో తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే ఒకటేసారి అందరూ ఆ, ఎక్కువ ఎక్కువ ఆ, ఎరువులు తీసుకెళ్తే మళ్ళీ వచ్చే రైతులకు ఇబ్బంది అవుతుంది అనేసి ఆ, చ- చెప్పడం అవుతుంది. సో దీంతో వాళ్ళకి ఎంత అవసరం ఉందో అది తీసుకొని తర్వాత సెకండ్ టైం మళ్ళీ అవసరం ఉంటే తీసుకో వెళ్ళొచ్చు అనేసి చెప్తా ఉన్నాను. ఎక్కడ ఏం కొరత లేదు, అంతటా కూడా మనకు సఫిషియెంట్గా ఉంది, ఆ, ఎరువులు ఉన్నాయి అని చెప్పడం జరిగింది.